ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము యుఎస్ఏ లాస్ ఏంజల్స్లో నివాసం ఉంటున్న సహోదరులు బండి అనన్య శ్యాంపాల్జీ గారు, వారి తల్లిదండ్రులు బండి అబ్రహాం గారు, సుజ్ఞానమ్మ గారుల జ్ఞాపకార్థం సహకారాన్ని అందిస్తున్నారు. ప్రభువు వీరి ఉద్యోగ బాధ్యతలు విజయవంతంగా నెరవేర్చుటకు సహాయం చేస్తున్న సందర్భంగా కృతజ్ఞతగా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటూ సహోదరుడు బండి అనన్య శ్యాంపాల్జీ గారు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. శ్యాంపాల్జీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బండి అబ్రహాం గారు, సుజ్ఞానమ్మ గారు, నా బాల్యము నుండి నేను వీరిద్దరిని ఎరిగి ఉన్నాను. అబ్రహాం గారు, సుజ్ఞానమ్మ గారు అమీనాపేట సిఎస్ఐ సంఘాన్ని ఎంతో అద్భుతమైన రీతిగా తీర్చిదిద్దిన ఆదర్శ దంపతులు. వారి సంతానంలో నుండి బిడ్డలందరూ ఆశీర్వదించబడ్డారు. పరిచర్యలో సహకారం అందిస్తున్నందుకు జాన్ మాస్టర్ గారికి, విజయ కమల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన శాంపాల్జీ గారిని దీవించండి. విదేశంలో మీ దాసుడు పనిచేస్తున్నారు. బాధ్యత గల ఉద్యోగం, మీ కృపనిచ్చి నడిపించండి. వారి ప్రియ తల్లిదండ్రులు కీర్తిశేషులు బండి అబ్రహాం గారు, సుజ్ఞానమ్మ గారులను దీవించండి. మీ దాసులు జాన్ మాస్టరు, విజయ కమల గారు, అభిలాష్ అభిషేకులను ఆశీర్వదించండి. మీ చేతులకు ఈ కుటుంబాన్ని సమర్పిస్తున్నాము. ఈ మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రభువా పంపించుము. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుము. యేసు నామములో వేడుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 133వ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. 133వ సంకీర్తన 3 వచనాలు దావీదు భక్తుని యొక్క యాత్ర కీర్తనగా వ్రాయబడింది. ఈ కీర్తన అనేకులకు కంఠత, ఐక్యత కీర్తన.
ఈ కీర్తన చాలా చిన్న కీర్తన, కానీ చాలా గొప్ప అర్థంతో కూడిన, సందేశంతో కూడిన కీర్తన. 133వ సంకీర్తన అనుభవించి వ్రాసిన కీర్తన. అనుభవం ద్వారా, పరిశీలన ద్వారా తెలుసుకుని విట్నెస్ చేసిన వాడే దావీదు వ్రాస్తున్నాడు. మొదటి వచనం నుండి 3 వచనాలు చదువుతాను. ఆ తర్వాత దీనిని మనం ధ్యానం చేద్దాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సియోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఈ కీర్తన దావీదు గారు మాత్రమే వ్రాయగలడు అని నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన అనుభవంలో ఆయన ఆశీర్వాదం అంటే ఏమిటో, శాశ్వత జీవం అంటే ఏమిటో చూచినవాడు. ఇశ్రాయేలీయుల ఐక్యత కొరకు 12 గోత్రాలు కలిపి ఉంచటం కొరకు ఎంతగానో పాటుపడినవాడు దావీదు. ప్రజలకు కాపరిగా, నమ్మకమైన నియమించబడిన కాపరిగా దావీదు భక్తుని జీవితం అనేక పాఠాలు ఇతరులకు నేర్పించడానికి ఉపయోగపడే అనేక పాఠాలు కాపరిగా తన యొక్క ఖాతాలో ఉన్నాయి. అతని అనుభవాల్లో అనేకం ఉన్నాయి. సహోదరుల ఐక్యత అనే అనుభవం అతడు గుర్తెరిగాడు. ఎలా ఉంటుందో వర్ణించే ప్రయత్నం చేశాడు. కవి వర్ణనకు సాధారణ వ్యక్తి వర్ణనకు తేడా ఉంటుంది. మనం సూర్యుని వర్ణించమంటే మనం ఏదేదో వర్ణిస్తాం, కానీ ఒక కవిని వర్ణించమంటే చాలా అద్భుతంగా వర్ణిస్తాడు. కాబట్టి ఇక్కడ దావీదు ఒక్కడే ఈ కీర్తన ఇంత బాగా రాయగలడని అతనికి ఉన్నటువంటి అద్భుతమైన దైవ జ్ఞానాన్ని బట్టి మనం ఆలోచించవచ్చు.
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ప్రశ్నార్థకాలు లేవు. ఎంత మేలు ప్రశ్నార్థకం, ఎంత మనోహరం ప్రశ్నార్థకం ఉండాలి, కానీ అలా లేవు ఇక్కడ. దాన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే తను చెబుతున్నాడు ఎంత మేలు, ఎంత మనోహరం అంటే దాన్ని అనుభవించాడు, అందుకే దాన్ని వివరణగా చెబుతున్నాడు, ప్రశ్నగా చెప్పలేదు. ఎవరు అసలు సహోదరులు? సహోదరులు, ఒకే గర్భాన్ని జన్మించిన వారు. ఇశ్రాయేలీయులు 12 గోత్రాలు. ఈ 12 గోత్రాలు కూడాను యాకోబు యొక్క గర్భం నుండి వచ్చినవారు. యాకోబు యొక్క గర్భాన ఈ 12 ఉన్నారు, గోత్రకర్తలు ఉన్నారు. సహోదరులు, గర్భంలో కలిసి ఉన్నవారు. ఎవరు వీళ్ళు? ఇశ్రాయేలీయులు. యాకోబుకు 12 మంది కుమారులు. వారిలో లేవి యాజకత్వానికి అందరూ జ్యేష్ఠ కుమారుల పక్షంగా తీసుకోబడగా, మిగతా 11 కుమారుల్లో యోసేపు కుమారులు ఇద్దరికీ కూడా స్వాస్థ్యాలు దొరికాయి, ఎఫ్రాయిము మనష్షేలకు. కాబట్టి 12 గోత్రాల ఐక్యత ఎట్లా ఉంటుందో చెబుతున్నాడు. 12 గోత్రాల ప్రజలు ఐక్యంగా నిలిచినప్పుడు ఆ అనుభవం ఎట్లుంటుందో తెలుసా? మేలుకరంగా, మనోహరంగా, సుందరంగా ఉంటుంది. ఐక్యత ఎప్పుడు కూడా మేలే. నీతిమంతుల ఐక్యత, సహోదరుల యొక్క ఐక్యత మేలుకు దారితీస్తుంది. చాలా కుటుంబాల్లో ఐక్యత లేదు. భార్యకు భర్తకు పడదు, తల్లిదండ్రులకు బిడ్డలకు పడదు, ఐక్యత ఉండదు. అన్నదమ్ములకు పడదు, అక్కచెల్లెళ్ళకు పడదు. ఐక్యత లేకపోవటం వలన వాళ్ళు పోగొట్టుకున్నది వారికి అర్థమయ్యేటప్పటికే నష్టం జరిగిపోతుంది. ఐక్యత కలిగి ఉండటం వల్ల జరిగేది ఏమిటి? మేలు కలుగుతుంది, మనోహరమైన స్థితి కలుగుతుంది. ఇశ్రాయేలీయులు ఐక్యంగా ఉన్నంతకాలం జయించారు. వారు ఎప్పుడైతే డివిజన్ తెచ్చుకున్నారో, యూనిటీ పోగొట్టుకున్నారో, అప్పుడు వాళ్ళు సఫర్ అయిపోయారు, వారు శ్రమ నొందారు. బైబిల్ గ్రంథంలో అన్నదమ్ములు ఒకే గర్భాన్ని ఉదయించిన వారి మధ్య ఎటువంటి అనురాగం, ఎటువంటి ఐక్యత ఉన్నాయో కొన్ని సందర్భాలు రుజువు చేశాయి. మోషే, అహరోను సహోదరులు.
మోషే అహరోను సహోదరులు, వారిద్దరూ కలిసి పనిచేశారు. మోషే నోటికి మాటగా అహరోను నియమించబడ్డాడు. అహరోను మోషే పక్షంగా నిలబడి మాట్లాడాడు. వారిద్దరూ కలిసి సాధించిన గొప్ప కార్యం ఇశ్రాయేలు విమోచన, ఐగుప్తు నుంచి బానిసత్వపు కోరల నుండి విడుదల. కనుక వారిద్దరి ఐక్యత రాగం 6 లక్షల కాల్బలానికి స్వేచ్ఛను ప్రసాదించింది. ఓన్లీ 2 బ్రదర్స్, అహరోను మోషేల జీవితంలో వారు కొనసాగించిన ఐక్యత ఇశ్రాయేలీయుల జీవితంలో ఒక గొప్ప వరంగా సంభవించింది. ఎంత గొప్ప ఐక్యత సహోదరులు కనపరిచారు. అపోస్తలులు ఏక మనసుతో ఏక ఆత్మతో మొరపెట్టినప్పుడు మేడగదిలో 10 దినాలకు పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడ్డాడు. ఆ దినం మొదలు పెంతెకొస్తు పండుగ మహాదినం మొదలు నేటి వరకు ఆ అనుభవం, ఆ ఐక్యత యొక్క అనుభవం అద్భుతంగానే ఉంది. సహోదరులు ఐక్యంగా నివసించటం దాన్ని మించిన మేలు మరొకటి లేదు. సహోదరులు విడిపోవటం అనైతికం, సహోదరులు విడిపోవటం అవాంఛనీయం. బైబిల్లో 12 మంది కుమారులు కూడా, యాకోబుకు కలిగిన 12 మంది కుమారులు కూడా వారు ఏకంగానే ఉన్నారు. ఎంత ఐక్యత కలిగి ఉన్నారంటే వాళ్ళు చెడు చేయటానికి కూడా ఐక్యతగానే చేశారు. అది అక్కడ మనం విచిత్రంగా చూస్తాం. చెడు చేయటానికి అంటే యోసేపును గోతులో తోసేటప్పుడు సందర్భంలో అందరూ ఐక్యతగా ఉన్నారు. ఇక్కడ భక్తుడు చెప్పింది ఆ ఐక్యత కాదు, చెడు కొరకైన ఐక్యత కాదు, మంచి కొరకైన ఐక్యతే మేలుకరమైంది. మంచి కొరకైన ఐక్యత, మేలు కొరకైన ఐక్యత, మనోహరమైన ఐక్యత, అది క్రైస్తవుడు కలిగి ఉండాల్సిందే. అందుకే క్రీస్తు సంఘాన్ని శరీరంతో పోల్చాడు. మన శరీరం ఉంది, మన శరీరం అంతా కణముల నిర్మాణం. ఈ కణముల నిర్మాణమైన ఈ శరీరం ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ అయ్యింది, ఐక్యత చెందింది. ఒకదానికి నొప్పి వస్తే మరొక అవయవం బాధపడుతుంది.
ఒకరు బాధపడుతుంటే మరొకరు కూడా బాధపడతారనమాట. ఐక్యతలో ఉన్న గొప్పతనం అది. సహోదరులు ఐక్యతగా ఉన్నప్పుడు ఆ అనుభవం మేలులను తీసుకుని వచ్చేదిగా ఉంటుంది. ఎట్లా ఉందంట అనుభవం? తల మీద పోయబడి అహరోను గడ్డ మీదగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. ఎవరు అహరోను? హై ప్రీస్ట్, ప్రధాన యాజకుడు. మోషే ద్వారా నియమించబడిన మొదటి ప్రధాన యాజకుడు అహరోను. అహరోను యొక్క వంశంలోనే ప్రధాన యాజకులు వచ్చేవాళ్ళు. మోషే అహరోను ఇద్దరూ కూడా అన్నదమ్ములు, ఇద్దరూ కూడా లేవీ సంతానమే. లేవీ సంతానం. లేవీయులు అయినందున దేవునికి ప్రతిష్ఠితులయ్యారు. దేవునికి ప్రతిష్ఠితుడు అయినందున అహరోను మరింత జాగ్రత్తగా జీవించాడు. అందుకే అన్నాడు, అహరోను గడ్డం మీదకే పోయబడింది అన్నాడు. అహరోను గడ్డం ఎందుకు సెలెక్ట్ చేశాడు, ఎందుకు ఆ పదం వాడాడంటే, ఆనాటి ప్రధాన యాజకుడిని అభిషేకించేది సుగంధ ద్రవ్యాలతోనే. మోషే అహరోనును అభిషేకించాడు. దేవుడు చెప్పిన సుగంధ తైలం సిద్ధపరిచి మరీ నూతన వస్త్రం కుట్టించి అతనికి దేవుడు చెప్పిన విధానంలో యాజకత్వపు దుస్తులన్నీ కూడా కట్టించి అతని తల మీద నూనె పోసి అతన్ని దేవుని సేవకు ప్రతిష్ఠించాడు మోషే. అలాగున అతని తల మీదన పోయబడిన ఆ సుగంధ తైలం, అభిషేక తైలం పాదాల మీద ఉన్న అంగి అంచు మట్టుకు దిగజారింది అన్నాడు. అనాయింటెడ్ బై the oil. నూనె చేత అహరోను యొక్క శిరస్సు మీద నుండి అంగి తడిచే వరకు కూడా అభిషేకం జరిగింది. కాన్సక్రేషన్. దేవుడు అభిషేకాన్ని జ్ఞాపకం చేస్తున్నప్పుడు ఏం చెప్పాలని ఆశిస్తున్నాడు మనకు? ఐక్యత కలిగి ఉండటం ఒక అభిషేకము వంటిదిగా ఉంటుంది. అభిషేకించబడిన వాడు ప్రత్యేకితుడై ఏ విధంగా జీవిస్తాడో, దేవుని కొరకు తనను తాను ప్రత్యేకించుకుంటూలో ఏ విధంగా సఫలం చెందుతాడో అలాంటి అనుభవాన్ని వర్ణిస్తున్నాడు. అహరోను గడ్డము మీదుగా కారిన పరిమళ తైలము, సుగంధ ద్రవ్యము, సువాసన భరితం. అహరోను వస్త్రాలన్నీ సువాసన భరితమయ్యాయి. దేవుడిచ్చిన అనాయింట్మెంట్, దేవుడిచ్చినటువంటి ఆ అభిషేకం వస్త్రానికి సూచన, వస్త్రం జీవితానికి సూచన. దేవుని యొక్క అభిషేకం మానవ జీవితానికి మంచి పేరును తెస్తుంది. సుగంధ తైలం వలన కలిగినటువంటి సువాసన మంచి పేరును సూచిస్తుంది. కనుక మంచి పేరు దేవుని పిల్లలకు దేవుడు ఇవ్వటానికి ఆయనకు ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక నెరవేర్పు చూడాలంటే సహోదరులు ఐక్యంగా జీవించాలి. బైబిల్ గ్రంథంలో కొందరు సహోదరులు ఉన్నారు. ఇష్మాయేలు, ఇస్సాకు సహోదరులే, అబ్రహాము సంతానమే వాళ్ళు. వాళ్ళు బ్రతుకున్న దినాలు ఎక్కడా కలిసి ఉన్నట్టుగా కనపడదు. కానీ ఒక సందర్భం, అబ్రహాము యొక్క మరణ సందర్భంలో వాళ్ళిద్దరూ కలిసి వచ్చి సమాధి చేశారు. ఇష్మాయేలు, ఇస్సాకు కలిసి సమాధి చేశారు అబ్రహాము. ఇస్సాకు మరణించినప్పుడు యాకోబు, ఏశావు కలిసి సమాధి చేశారు. చూడండి, వారు అక్కడ సహోదరులు ఐక్యతకు వచ్చారు. నేను మనవి చేస్తున్నాను, సహోదరులు ఐక్యంగా ఉండటం అది ఎన్నటన్నిటికీ కూడా ఉపయోగకరమైనది. ఐక్యత లేకుండా ఒకరినొకరు భక్షించుకుంటే ఇద్దరు నాశనం అయిపోతారు. కనుక అది మంచి పని కాదు. సహోదరుల ఐక్యత మేలు. సియోను కొండ మీదకు దిగివచ్చు హెర్మోను మంచు. సియోను కొండ మీదకు దిగివచ్చే హెర్మోను మంచు అన్నాడు. అది నిత్యము తడుపుతూ ఉంటుంది. హెర్మోను మంచు ప్రసిద్ధిగాంచినటువంటిది. అది దీవెనను జ్ఞాపకం చేస్తుంది, పచ్చదనాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఆ యొక్క సియోను కొండల మీద ఉన్న వృక్షాలు మంచు కణాల చేత పూర్తిగా కవర్ అయిపోయినప్పుడు ఆ దృశ్యమే మనోహరంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనం టీవీలో కూడా చూస్తూ ఉంటాం, వృక్షాలన్నింటికీ మంచు పట్టి ఉంటుంది. ఆ మంచు ఉన్న అనుభవాలు సుందరమైన దృశ్యాన్ని సూచిస్తాను. మామూలుగా ఎండొచ్చేస్తే మంచు కరిగిపోతుంది, ఉట్టి వృక్షాలు కనపడతాయి. కానీ హెర్మోను మంచు కురిసిన చెట్లు సియోను పర్వతాల మీద ఉన్నవి ఒక సుందరమైన దృశ్యంగా ఎలా కనిపిస్తాయో అలాగున సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఒక సుందర దృశ్యమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి సుందరమైనటువంటి జీవితం మనందరూ అనుభవించాలంటే ఐక్యత చెంది ఉండాలి.
రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో ఏలియా యొక్క చరిత్ర కనిపిస్తుంది. ఏలియా ఇశ్రాయేలీయులను తన యొద్దకు పిలుచుకున్నప్పుడు చేసిన మొట్టమొదటి పని పడత్రోయబడి ఉన్న బలిపీఠాన్ని కట్టాడు. ఇశ్రాయేలీయుల అందరినీ తన యొద్దకు పిలుచుకున్నాడు. మీరెంతకాలము మట్టుకు రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉంటారు? యెహోవా దేవుడైతే యెహోవాను వెంబడించండి. ఐక్యత కొరకు అక్కడ అప్పీల్ ఇచ్చాడు. బయలుదేవత ప్రవక్తలు 450, అషరాదేవి ప్రవక్తలు 400 మంది, 850 మంది ప్రవక్తలు ఒక ప్రక్కనుండగా ఏలియా ఓ ప్రక్కనున్నాడు. ఇశ్రాయేలు జనాంగం అలా చూస్తున్నారు. ఏలియా ప్రార్థనకు జవాబు దేవుడు ఆకాశం నుండి ఇచ్చాడు. అంతే, ఒక్కసారిగా ఇశ్రాయేలీయులు ఐక్యత తెచ్చుకున్నారు. ఆ దృశ్యం చూడండి. 850 మంది ప్రవక్తలను కీషోను వాగు దగ్గర వధించి అవతల పారేశారు. ఎంత మనోహరమైన దృశ్యం అంటే, మనుషులు చంపటమా? అక్కడ మనం చూడాల్సింది అది కాదు. దేవుని ప్రజలను నరకపాత్రులుగా చేయటం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి శత్రువు యొక్క మనుషులు వాళ్ళు. దేవుని పిల్లలు పాడయ్యేటట్లుగా చేయటానికి ప్రయత్నం చేసేవారన్నమాట. సోదరుడా, సోదరి, దేవుని యొక్క వాక్యము మనకు హెచ్చరిక చేస్తోంది. సహోదరుల ఐక్యత మరొక మాటలో మనం చూడాలనగా ఆశీర్వాదముగాను శాశ్వత జీవముగాను ఉంటుందని దేవుడు సెలవిచ్చాడు. ఆశీర్వాదము మరియు శాశ్వత జీవము. ఆశీర్వాదము అంటే ఏమిటి? ఆశీర్వాదం సహోదరుల ఐక్యత కలిగి ఉంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. Benefits of unity. Unity, ఐక్యత అనేక లాభాలను చేకూరుస్తుంది. ఒకరి యొక్క భారాన్ని మరొకడు భరించుకునేట్టుగా చేస్తుంది. ఒకరి అవసరాలను తీర్చుటకు మరొకరు ప్రయాసపడేట్టుగా చేస్తుంది. ఒకరు ఆశీర్వదించబడితే మరొకరికి ఆశీర్వాద ఫలం దక్కుతుంది. అది ఐక్యతలో ఉన్న గొప్పతనం. యోసేపు ఆశీర్వదించబడ్డాడు. ఫరో దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశాడు. యోసేపు పొందిన దీవెన అతనికి అతని భార్య బిడ్డలకే కాదు, అతడు తన రక్త సంబంధికులైన అన్నలతో పంచుకున్నాడు, అన్నల కుమారులతో పంచుకున్నాడు. కనుక అతను చూపినటువంటి ఐక్యత ఉంది చూశారు. ఐగుప్తులో వాళ్ళు ప్రవేశించిన తర్వాత వారి ఐక్యత అద్భుతంగా పెరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శాశ్వత జీవం ఐక్యతలోనే దొరుకుతుంది.
మానవుని యొక్క శరీరం ఏ విధంగా యునైట్ అయ్యిందో అలాగే క్రీస్తు సంఘం యునైట్ అయ్యింది. క్రీస్తు సంఘము ప్రత్యేకతమైంది. ఈ ప్రత్యేకమైనటువంటి ఈ క్రీస్తు సంఘంలో డివిజన్ లేదు. ఒకే శరీరం, ఒకే శరీరం. వివిధ వ్యక్తులు దీనిలో భాగస్థులు. సంఘం ఎప్పుడైతే ఐక్యంగా ఉందో అద్భుత కార్యాలు జరుగుతాయి, జరిగాయి కూడా. బైబిల్ గ్రంథంలో చెడు కొరకైన అనైక్యత విషయాలు చూస్తున్నప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. బాబేలు శిఖరాన్ని నిర్మాణం చేస్తున్నారు. ఆదికాండం 11వ అధ్యాయంలో కనిపిస్తుంది చరిత్ర. ఎంత శక్తివంతంగా పనిచేస్తున్నారంటే వాళ్ళు మరలా జలప్రళయం వచ్చినా మనలో ఎవడు చావకూడదు, అంత గోపురం కట్టుకుని అది ఎక్కి కూర్చుందాం అనుకున్నారు. దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన ఐక్యతతో చేశారు. దేవుడు దిగి వచ్చి భాషలు తారుమారు చేసి దాన్ని కూలగొట్టించాడు. చెడు కొరకైన ఐక్యత మంచిది కాదు, మంచి కొరకైన ఐక్యతే ప్రమోట్ చేయబడాలి. దేవుని యొక్క వాక్యంలో మనం చాలామంది దేవుని పిల్లలు ఐక్యత చేత ఆశీర్వదించబడినట్లుగా చూస్తాము. అపోస్తలులు వారందరూ కూడాను ఐక్యత కలిగి జీవించారు. వారి యొక్క ఐక్యత ఇవాళ విశ్వవ్యాప్తంగా క్రైస్తవ్యం ఉండటానికి కారణమైంది. అలాగనే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సహోదరులు ఐక్యత కలిగి ఉన్నందున కలిగిన దీవెనలు పలు విధాలుగా మనకు కనిపిస్తాయి. శాశ్వత జీవం అక్కడ ఉంటుంది అన్నాడు. రక్త సంబంధీకుల యొక్క రక్షణార్థం మొరపెట్టినటువంటి భక్తులు మనకు కనిపిస్తారు. మోషే తన స్వజనుల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి వారిని తమతో ఐక్యపరచమని కోరుకున్నాడు. అలాగనే పౌలు గారు కూడా తన స్వజనుల రక్షణ కొరకు చాలా కన్నీటితో ప్రార్థించాడు. మనం ఎప్పుడైతే మన రక్త సంబంధికులను ప్రభు కొరకు సంపాదించుకునే ప్రయత్నం చేస్తామో, సఫలీకృతులు అవుతామో, అప్పుడు ఆ వచ్చే ఐక్యత వల్ల గొప్ప కార్యాలు సాధించబడతాయి.
గిద్యోను యుద్ధానికి బయలుదేరినప్పుడు న్యాయాధిపతుల గ్రంథం మనం చూస్తున్నప్పుడు మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నాడు. ఆ సందర్భంలో 300 మంది సహోదరులు ఐక్యతకు వచ్చారు. ఒక గొప్ప సైన్యాన్ని జయించేశారు వాళ్ళు. ఐక్యతతో వారు యుద్ధానికి వెళ్ళారు. ఆ సహోదరుల ఐక్యత గొప్ప కార్యాన్ని సాధించింది, గొప్ప విజయాన్ని ఇచ్చింది. అహరోను, హూరు, మోషే ఈ ముగ్గురు కొండ మీద నిలిచి ప్రార్థన చేస్తున్నారు. మోషే చేతులు పైకెత్తినప్పుడు యెహోషువ యుద్ధంలో గెలుస్తున్నాడు, అమాలేకీయులు ఓడిపోతున్నారు. మోషే చేతులు బరువెక్కినప్పుడు కిందకు దించేవాడు చేతులు, అమాలేకీయులది పై చేయి అవుతోంది. ఇది గమనించి అహరోను, హూరు చెరో పక్క మోషే చేయి పట్టుకుని రాతి మీద మోషే గారిని కూర్చోబెట్టి నిలబడి ఉన్నారు. సాయంకాలం వరకు ఆ చేతులు అట్లాగే పెట్టించాడు. అక్కడ ఆ ముగ్గురి యొక్క ఐక్యత ఒక మనోహర దృశ్యం, ఒక విజయం, ఒక విక్టరీ నమోదైంది ఇశ్రాయేలు చరిత్రలో. ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడే వర్ధిల్లుట ప్రారంభమవుతుంది. సహోదరులు ఐక్యంగా ఉంటే ఆ కుటుంబాలు ఆనందంగా ఉంటాయి. అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, త్యాగం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా తమ సహోదరులతో ఐక్యత కొరకు ప్రయాసపడాలి. తప్పుడు మార్గంలో ఉన్న సహోదరుడితో ఐక్యత చెందమని చెప్పలేదు బైబిల్. అతడు తప్పు విడిచి వచ్చినప్పుడు అతనితో కలవచ్చును. అతడు పాపములో నివసిస్తూ, సహోదరుడై ఉండి పాపంలో నివసిస్తూ దేవునికి అవమానంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క దాసుడు దావీదు ప్రకటన చేస్తున్నాడు, సహోదరుల ఐక్యత ఎంత మేలు, ఎంత మనోహరం. అలా కలిసి నివసించడం వల్ల అహరోను గడ్డం మీదుగా పోయబడి అంగీల అంచుమట్టుకు దిగజారిన పరిమళ తైలం ఎట్లుంది అట్లా హెర్మోను మంచు పడినప్పుడు ఎంత సుందర దృశ్యమో అట్లాంటి దృశ్యం. అటువంటి అద్భుతమైన అనుభవాలు రావాలి అని అనగా సహోదరుల ఐక్యతతో జీవించి నివసించుట నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇస్తున్న కుటుంబం యుఎస్ఏలో లాస్ ఏంజల్స్లో నివాసం ఉంటున్న సహోదరులు శ్రీ బండి అనన్య శాంపాల్జీ.
youngest son of Bandi Abraham and Sugnanamma గారు. వీరి యొక్క జ్ఞాపకార్థం, తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అనన్య శాంపాల్జీ గారు సహకారం ఇస్తున్నారు. వీరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రభు ఈ కుటుంబాన్ని దీవించినట్లు ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన మీ కుమారుడు అనన్య శాంపాల్జీ గారిని దీవించండి. మరణించిన వారి తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అబ్రహాం గారు, సుజ్ఞానమ్మ గారి జీవితంకై కృతజ్ఞతలు. ఇతర కుటుంబ సభ్యులందరినీ దీవించండి. ఎపిసోడ్ సహకారులను లేవనెత్తి అనుగ్రహించండి. యేసు దివ్య నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.